Welcome to K9 Sakshi News. నేను శిరీష.
కురిచేడులో శ్రీ బూచేపల్లి సుబ్బారెడ్డి గారి జయంతి ఘనంగా. ప్రజాపథ ప్రస్థానంలో మహానేతగా వెలిగి, జనం గుండె తలుపులు తట్టి, ప్రజల గుండె చప్పుడుకు పట్టం కట్టి, అందరినీ హక్కును చేర్చుకుని ప్రజల మనస్సులో శాశ్వత స్థానం ఏర్పరచుకున్న దర్శి మాజీ శాసనసభ్యులు శ్రీ బూచేపల్లి సుబ్బారెడ్డి గారి ఆశయాలు ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ నేడు జయంతి సందర్భంగా కురిచేడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ నివాళులు అర్పిస్తూ సుబ్బారెడ్డి గారికి నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కేసనపల్లి కృష్ణయ్య, ఎంపీటీసీ బొల్లం వెంకట నరసయ్య, వైసీపీ నాయకులు మేరు పిచ్చిరెడ్డి, కర్ణాటి వెంకటరమణారెడ్డి, కంభంపాటి జోసెఫ్, ముక్తిపూడి కిరణ్ బాబు, గుంటక నాసర్ రెడ్డి, కోఆప్షన్ నెంబర్ సయ్యద్ ఖాసేం, షేక్ మౌలాలి, అనకొండ వెంకటనారాయణ, అంకే వెంకటేశ్వర్లు, బురిగర్ల శ్రీను, కేసనపల్లి యలమంద తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, జోహార్ బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, అమర్ హే బూచేపల్లి సుబ్బారెడ్డి గారు.
పేదల పాటి పెన్నిది బూచేపల్లి శివప్రసాద్.
Video video. ఏం కాదు. మనం ఎందుకు ఇంకా అయిపోయింది. చెప్పులు.